హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blouse cutting అయితే చూపిస్తాను. లైనింగ్ బ్లౌజు, దీన్ని మనం తడిపి ఆరబెట్టుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి తడిపి ఆరబెట్టుకున్న తర్వాత మనం ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇదంతా కూడాని. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఫస్ట్ వచ్చేసి మనం స్ప్రే అయితే కొట్టుకుంటున్నానండి. నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను కదా, కొన్ని బ్లౌజెస్ వాష్ చేయకుండా ఇవ్వడం వల్ల నాకు స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చిందని డాక్టర్ డిసైడ్ చేశారనమాట. అప్పటి నుంచి నేను కొంచెం ఇలా స్ప్రేలు వాడుతున్నాను. హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూడండి. పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి ఏడు మీద అంతే ఏడించులు, అంతే ఏడో నెంబర్తో వస్తే చంక డౌన్ అనేది మూడించులు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ స్కేల్ తీసేసుకుని ఇలాగా మన వైపు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎల్ షేపు ఆటోమేటిక్గా మనకి ఆపోజిట్లో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఏడో నెంబర్ కదా, ఏడు ఏడు ఇంచులకు ఒక వన్ ఇంచ్ తగ్గించేసుకుని స్ట్రైట్గా ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకుంటే మీకు కర్వ్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. అర్థమైందా? ఆరు ఇంచులకి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఎనిమిది ఇంచులు వస్తే ఏడు ఇంచులకి అలా వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఆరు ఇంచుల్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచు, అదేవిధంగా క్రాస్గా ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నార్మల్గా కన్నా కర్వ్ స్కేల్తో తిప్పుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా కర్వ్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఈ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా తిప్పుకుని స్కేల్ని మళ్ళీ కర్వ్ షేప్ ఇవ్వాలి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఈ కర్వ్ తిరిగిన చోట ఒక లైన్ వేసాను చూసారా. ఇప్పుడు నేను ఇలాగా చూస్తే కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ మైనస్ చేసి మనం స్ట్రేట్గా వేసాం కదా అందుకుని, ఇంకోండి ఇలా స్ట్రేట్గా వేసాం కదా అందుకుని. ఇక్కడ చూడండి ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని మన వైపు నుంచి ఒక వన్ ఇంచ్కి my marking వేసుకుని ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఈ మిడిల్లో కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయాలి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి blouse cutting, blouse hand cutting. ఇప్పుడు వచ్చేసి next back part cutting. Folding అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుంటాం వల్ల మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట లైన్ అనేది. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా మొత్తం కూడాని. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ కావాలి. నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ మన ప్రాసెస్ కాదండి, చెస్ట్ లూజ్ ప్రకారమే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని కరెక్ట్గా కరెక్ట్గా మనం ఎలాగైతే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా హుక్స్ పెట్టేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా హుక్స్ పెట్టేసుకుని కరెక్ట్గా చంక కింద నుంచి ఈ చెస్ట్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడ నుంచి ఇంతవరకు ఓకేనా. ఇది కరెక్ట్ చెస్ట్ పాయింట్ అనమాట. కొంతమందికి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ తక్కువ ఉంటుంది, అలా ఉంటుంది కదా. సో అదంతా కూడా ఇక్కడ క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా ఇది ఫస్ట్ టైం వచ్చారండి కస్టమరు, అందుకని చెప్పేసి నేను నెక్ కింద నుంచి కూడా చూసుకుంటున్నాను ఎంత వచ్చింది ఏంటనేది. సో ఇది కూడా చూసుకున్న తర్వాత మనం చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలన్నమాట. నాకు ఫ్రంట్ది అయితేనే కరెక్ట్గా అనిపించింది, ఇంకా నేను ఫ్రంట్దే తీసేసుకుంటున్నాను. నాకు దగ్గర దగ్గర ఎనిమిది పావు వరకు, ఎనిమిదిన్నర అండి, ఎనిమిదిన్నర వరకు అయితే వచ్చింది. ఎనిమిదిన్నర అనేది కరెక్ట్ మాట. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు నేను ఎనిమిదిన్నరకి అయితే మార్కింగ్ వేస్తున్నానండి. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అనేది ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. హైటు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వెనకాల వీపు పాటు హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఎనిమిదిన్నరకి అయితే మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు డబ్బా షేప్లో మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా మొత్తం డబ్బా షేప్ రావాలి, ఒక బాక్స్ లాగా అనమాట. అయిపోయిందండి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హైట్ అక్కడ హైట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనకి రెండు పావు అనేది నెక్ విడత తీసుకున్నాను.
నే కింద కింద వచ్చేసి మూడు ఇంచులు, పైన రెండు పావు, కింద వచ్చేసి మూడు ఇంచులు. ఎందుకంటే నెక్ ఓవర్ డీప్ లేదు కదా అందుకని చెప్పేసి పైన రెండు పావు, రెండు పావు కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను, కింద మూడు ఇంచులు. చిన్న సైజు షోల్డరు నేను రెండు పావుకి మార్కింగ్ వేసుకుని పక్కన ఒక లైన్ వేసుకున్నాను కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అయితే తీసుకున్నాను. ఫుల్గా నాకు వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే వచ్చిందండి ఫుల్ షోల్డరు. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులు తీసుకున్నాను, చూద్దాం చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి కదా ఆర్మ్ లూజ్ అనేది, అందుకని అనమాట. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని మనం కర్వ్ లైన్ కింద నుంచి అంటే దాని పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. అప్పుడు మనకి చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాలి. అవ్వకపోతే ఒకసారి క్రాస్ చెక్ చేయాలి, చంక డౌన్ పెంచాలా లేదంటే తగ్గించాలా అనేది. యాక్చువల్గా వీళ్ళకి ఎంత వచ్చింది చూద్దాం. వీళ్ళది పట్టించుకోవద్దండి, వీళ్ళది పట్టించుకున్నాం అనుకోండి వీళ్ళ ఫిట్టింగ్ మనకు వస్తుంది అనమాట. సో నాకు ఆర్మ్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని కొంచెం పైకి పెట్టాను. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు అయితే తీసుకోండి. ఒకటిన్నర సరిపోతుంది, నెక్ బాగా బ్రాడ్గా లేదు కదా, ఒకటిన్నర తీసుకుంటే పట్టేది అనమాట. ఇప్పుడు కర్వ్ లైన్ కింద నుంచి ఒకసారి అయితే చూసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఈ స్కేల్తో కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో నడుము లూజ్ చూసుకుని నాలుగు భాగాలు చేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి డాట్ కోసం. ఇప్పుడు నెక్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలుచుకుంటే మనకి నెక్ అనేది రౌండ్ సరిపోవాలన్నమాట. నాకైతే సరిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ చెప్పాను కదా, నడుము లూజ్ అనేది ఎలా మార్కింగ్ వేసుకోవాలి ఏంటనేది. సగం వచ్చేసి నాకు వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎనిమిది పావు వచ్చింది. దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నా. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా చిన్న చిన్న మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ క్రాస్గా వేసుకోండి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అంటే క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది అనమాట. ఇలా యాస్టీస్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇక చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ దగ్గర కూడా అంతేనండి, చంక దగ్గర కూడా అంతే. ఈ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి ఎగస్ట్రా. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి, లేదంటే నెక్ మళ్ళీ బ్రాడ్గా అయిపోతుంది. గట్టిగా ప్రెస్ చేయండి. ఇలాగా ప్రెస్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఈ బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, ఆ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మనకి ఎంత వచ్చినా పర్లేదు, మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే ఉండదు. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇక సైడ్ కూడా సైడ్ జాయింట్ వీళ్ళకి ఎంత ఉందో అంతే కావాలని చెప్పారు, ఎక్కువ వద్దని చెప్పారు. అందుకని పైన ఖర్చులు కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని నెక్ పక్కనున్న లైన్ వేస్తున్నాను చూసారు, అక్కడి నుంచి కొలుచుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. పైన షోల్డర్ లైన్ వదిలేయాలి. నేను లైన్ వేసాను కదా, ఆ లైన్ పక్క నుంచి వేయాలన్నమాట. ఇలాగా పక్క నుంచి వేసుకోవాలి. చక్కగా లైన్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు వచ్చేసి స్కేల్ తీసుకుని రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటే మీకు వీ షేప్ రాదనమాట కుట్టిన తర్వాత. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకోసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. ఫస్ట్ కస్టమర్ కదా, కొంచెం వాళ్ళకి నచ్చినట్టు కరెక్ట్గా ఇస్తే నెక్స్ట్ టైం వాళ్ళకి ఏమైనా చెప్పారనుకోండి, ఇలా కావాలి అలా కావాలంటే కుట్టొచ్చు మనం. ఇలా రౌండ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేయండి, కింద నుంచి రెండో హుక్స్కి. నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. అంటే ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. డాట్ హైట్ షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి తీసుకోండి. ఇలాగా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా క్రాస్గా.
సో ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఏ మాత్రం కూడా మార్పు అనేది చేయకూడదు. అంతా పక్కగా మార్కింగ్ వేసాం కదా, అందుకని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. నెక్ దగ్గర కూడా ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇలా కొంచెం క్రాస్గా కిందకి రావాలన్నమాట. అప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర లాగినట్టుగా రాకుండా ఉంటుంది కొంతమందికి, అందరికి కాదు. మెయిన్ వచ్చేసి చెస్ట్ లేని వాళ్ళకైతే ఎలాగైనా కుదిరిపోతాయండి బ్లౌజులు. కొంచెం చెస్ట్ ఉన్న వాళ్ళకే టైట్గా పట్టేయటాలు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయంటే కుట్టగా కుట్టగా మనకి తెలుస్తుంది ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చింది, ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలనేది. ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేద్దాం. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి, మళ్ళీ మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని నీట్గా ఇలా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే తీసుకోండి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి వైపుకి ఎంతైతే షేప్ ఉందో ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే కింద ఖర్చులు పైన ఖర్చులు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి అయితే వదిలేయండి. సో నాకు వచ్చేసి టూ పాయింట్ సెవెన్ దాకా వచ్చింది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది ఇది కూడా. ఇప్పుడు పొడుగు పదిన్నర ఇంచులు తీసుకున్నాం కదా, సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేయాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర కన్నా కొంచెం తక్కువ. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎందుకంటే పైన పావించు ఖర్చు కింద పావించు ఖర్చు కలిపి మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఓకేనండి, అయిపోయింది ఇది కూడా.
ఇదంతా కూడా పక్కన పెట్టేద్దాము. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడైతే జస్ట్ చెక్ చేస్తున్నాను, సైడ్ జాయింట్ వైపు ఏమి ఎక్కువ తక్కువ రాకుండా ఉందా లేదా అని మనకి తెలిసిపోతుంది అనమాట. కొంచెం నీట్గా కట్ చేసుకుని వంక టింకరగా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది సరిగ్గా రాదు. ఒక పావు ఇంచు టేపుని వదిలేస్తే సరిపోతుంది. మన ఆది బ్లౌజ్ని చూసుకుంటే హాఫ్ ఇంచుని వదిలేయాలి. అదే మీరు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చేసుకుంటే ఒక పావు ఇంచు వదిలేయాలి. కింద ఖర్చు ఆల్రెడీ మనం తీసుకుంటున్నాం కాబట్టి. నేను చెప్పిన చేయండి, మీకు ఏం కన్ఫ్యూజ్ ఉండదు. ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుందాం. ఒకటే లేయర్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకున్న లేయర్ని క్లాత్ మీద పెట్టేసేయండి. లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకుని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా తీసేసేయండి. ఇలా అంతా కూడాని అంతేనండి. ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.